ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలలో అందరికీ మంచి చేయడం అన్న అంశంలో ఆరు వచనాలు పూర్తి చేసుకుని ఏడో వచనాన్ని మనము ప్రారంభిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, గమనించండి. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటను కోయను. ఈ సూత్రము ప్రకృతి సంబంధమైన లోకములోను మరియు ఆత్మ సంబంధమైన లోకములోను రెండిటిలోనూ స్థిరమైందని మీకు తెలుసా? దేవుని బిడ్డలారా, ఈ సూత్రము మనుషులందరికీ వర్తిస్తుందని మనం గమనించాలి. మనము దేవునిని వెర్రివానిగా చేయలేమని గ్రహించాలి. మనము ఏమి విత్తుతామో అది దేవునికి బాహాటంగా తెలుసని కూడా మనము అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, మనము ఇతరులకు ఎంత ఇస్తామో అంతే తిరిగి దేవుని దగ్గర నుండి పొందుతామని కూడా మనం గ్రహించాలి. ఔదార్యము కలవారు పుష్టి నొందుదురు అని, నీళ్లు పోయేవారికి నీళ్లు పోయబడునని లేఖనములో మనము చదువుతున్నాం. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో గమనించగలం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము శరీర సంబంధమైన విత్తితే శరీర సంబంధమైన పంట కోస్తాం. ఆత్మ సంబంధమైన విత్తితే ఆత్మ సంబంధమైన నిత్య జీవం అనే పంట కోస్తాం. శరీర సంబంధమైన చెడు విత్తితే కీడు అనే పంట కోస్తాం, శిక్ష అనే పంట కోస్తాం. మనం ఆత్మ సంబంధమైన మరి సత్ప్రవర్తన అనే విత్తనాలు విత్తితే మనము పరలోకములో నిత్య జీవం అనే పంట, మరి అక్కడ నిత్యం ప్రభుతో ఆనందించేటువంటి పంట కోస్తాం. కాబట్టి భూమి మీద ఈ దేహముతో జరిగించిన క్రియలు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే ఒకరోజు దేవునికి మనం లెక్క అప్పగించాలన్న భయముతో, వణకతో, పవిత్రతలో, పరిశుద్ధతలో, నీతిలో ఆయనిచ్చిన మనకు ఆత్మ సంబంధమైన మంచి గుణాలతో మనము మంచి విత్తి పరలోకములో దేవుడిచ్చినటువంటి నిత్యజీవం అనే పంట కోద్దాం. మళ్ళీ మీకు ఒక ప్రశ్న వస్తుంది, మంచి అంటే ఏ మంచి? మన స్వనీతి కాదండి. యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా మనము పొందిన నీతి, యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా మనం పొందిన రక్షణలో మనము సత్ప్రవర్తన కలిగి ముందుకు సాగిపోవడమే ఆ యేసయ్య మంచి. అందులో మనము జీవిస్తున్నప్పుడు, అది విత్తుతున్నప్పుడు దాని ఫలితం పరలోకములో ఈ లోకంలో కూడా కోస్తాం. అట్టి కృప తండ్రి మీకు, నాకు, మనకు ప్రసాదించి దయచేయునుగాక. Amen. May God bless you all.